ఆశ్రిత వత్సలుడు, ఆర్తత్రాణపరాయణుడు అయిన ఆ వెంకటరమణుడి బ్రహ్మోత్సవాలలో రెండవ రోజైన గురువారం ఉదయం శ్రీ మలయప్ప స్వామి వారు 5 తలల చినశేష వాహనంపై ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. పురాణాల ప్రకారం చినశేషుడిని వాసుకిగా భావిస్తారు. భగవద్గీతలో కూడా స్వామివారు నేను సర్పాలలో వాసుకిని అని తెలియజేశారు. వైష్ణవ సంప్రదాయం ప్రకారం భగవంతుడు శేషి, ఈ ప్రపంచమంతా శేషభూతం. శేషవాహనం అనేది ఈ శేషీభావాన్ని సూచిస్తుంది. చిన్నశేషవాహనాన్ని దర్శిస్తే భక్తులకు కుండలినీ యోగ సిద్ధిఫలం లభిస్తుంది అని ప్రశస్తి. కైవల్య జ్ఞాన ప్రాప్తిలో కుండలినీ శక్తి జాగృతమవటం అత్యంత ఉత్కృష్టమైనది. ఈ కుండలినీ శక్తి సాధారణంగా సర్పరూపంలో ఉంటుంది. భగవంతునిలో ఐక్యం కావటానికి అవసరమైన కుండలినీ శక్తి జాగృతాన్ని ప్రబోధించేదే ఈ చిన్నశేషవాహనం. చిన్నశేషవాహనం అంటేనే వాసుకి. ఓం నమో వెంకటేశాయ.
చిన్న శేషవాహన రస చిద్విలాస శ్రీ భూరమణీ రమణ శ్రీ శ్రీనివాస.
చిన్న శేషవాహన రస చిద్విలాస శ్రీ భూరమణీ రమణ శ్రీ శ్రీనివాస.
చిన్న శేషవాహన రస చిద్విలాస విశాల శేష శేషి భావ వికాస విశేష భక్తి కోశ స్వామి వెంకటేశ చిన్న శేషవాహన రస చిద్విలాస.